ప్రజా ఫిర్యాదుల కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన వినతులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. నగర కార్పొరేటర్లు కొంతమంది కమిషనర్ను కలిసి తమ వార్డుల్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రజల నుండి వినతులను స్వీకరించిన కమిషనర్ ప్రజల నుండి వచ్చిన వినతులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో 62 మంది వినతులు అందాయని అన్నారు. ఇందులో ముఖ్యంగా నగరంలోని రోడ్లలో ఉన్న గుంతలను పూడ్చాలని, పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా జరిపించాలని కోరారని, బైరాగపట్టి ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయని ఒకసారి పరిశీలించి పరిష్కరించాలని కార్పొరేటర్ శాలిని కోరారు. శెట్టిపల్లి భూ సమస్యలు పరిష్కరించాలని కోరగా పూర్తి అవగాహన చేసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చేపల మార్కెట్ దుకాణాల ధరలు తగ్గించాలని వ్యాపారస్తులు కోరగా పెండింగ్ బిల్లులు చెల్లించాలని తెలిపారు. తమ ఇండ్లపైకి వచ్చిన చెట్ల కొమ్మలు తొలగించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, కాలువలు శుభ్రం చేయించాలని ప్రజలు కోరారని తెలిపారు. వీటన్నిటిని త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Sethumadhav, KL Varma, ACP Balasubrahmanyam, municipal health officer doctor Yuva Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.